హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చింతకాయ పప్పుచారు చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ నేను చింతకాయతో చింతకాయ పచ్చడి, చింతకాయ పప్పు చేశాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి, సూపర్గా ఉంటుంది. చింతకాయ పప్పుచారు అనేది కూడా భలే రుచిగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకోవాలి. ఇందులో రెండు గ్లాసుల కందిపప్పు వేస్తున్నాను. కందిపప్పు వేసుకున్న తర్వాత ఇది ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. మీరు కందిపప్పుకు బదులు పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. ఇక్కడ నేను కందిపప్పు తీసుకున్నాను. ఇలా టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. మనం రెండు గ్లాసుల పప్పు తీసుకున్నాం కదా, ఆరు గ్లాసుల వాటర్ తీసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా వాటర్ ఆరు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కరెక్ట్ కొలతతో తీసుకుంటే పప్పుచారు అనేది సూపర్గా వస్తుందండి. వన్ స్పూన్ ఆయిల్ వేయటం వల్ల పప్పు టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఇది ఉడకనిద్దామండి. ఇది ఉడికే లోపు చింతకాయ తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పావు కిలో చింతకాయ అయితే సరిపోతుందండి. రెండు గ్లాసుల పప్పుకి పావు కిలో చింతకాయ కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇది ఒక టూ టైమ్స్ మంచి వాష్ చేసుకున్న తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసి ఉడకనిద్దామండి. చింతకాయ అనేది తొందరగానే ఉడికిపోతుంది, ఫైవ్ మినిట్స్ లోపు ఉడికిపోతుందండి. చింతకాయ ఉడికిందో లేదో ఒకటి తీసుకొని ఇలా ముట్టి చూస్తే సరిపోతుందండి. చింతకాయ ఉడికిపోయింది. ఇది పూర్తిగా చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు చిన్న రోల్లో వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది దంచుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి వేయటం వల్ల చింతకాయ పప్పు చారు సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్టుకు బదులు ఈ వెల్లుల్లి జీలకర్ర దంచుకుంది వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. పప్పు అనేది సూపర్గా ఉడికిపోయింది. మనం కరెక్ట్ కొలతతో తీసుకుంటే పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా గరిటెతో మెదుపుకుంటే సరిపోతుందండి, పప్పు గుత్తి అవసరం లేదు.
ఇలా మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చింతకాయ చల్లారిన తర్వాత చింతకాయ రసం తీసుకోవాలండి. చింతకాయ పూర్తిగా చల్లారిపోయింది. ఇందులో నుండి ఇప్పుడు రసం తీసుకుందాం. మనకు సరిపడంత రసం తీసుకోవాలండి. చిక్కగా తీసుకోవద్దు, పల్చగా తీసుకోవాలి. ఎందుకంటే మనం పప్పు చారుకి యూజ్ చేస్తున్నాం కదా, పప్పు చారుకి పల్చగా తీసుకోవాలి. నేను వీడియోలో చూస్తున్న విధంగా తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక గిన్నె నిండా రసం తీసుకున్నాను. ఈ రసం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేది అస్సలు స్కిప్ చేయొద్దండి, కంపల్సరిగా వేసుకోండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు దోసకాయ ముక్కలు, ఒక కప్పు ఆనియన్ ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఇవి కొంచెం మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయాయండి. ఇలా ఒకసారి కలుపుకొని మనం దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి వేసుకోవాలండి. ఇదంతా వేసుకున్న తర్వాత వన్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. వన్ మినిట్ మగ్గితే సరిపోతుందండి. వన్ మినిట్ తర్వాత మనం తీసుకున్న చింతకాయ రసం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రసం వేసుకుందామండి. చింతకాయ పప్పు చారు సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇది చింతకాయ సీజన్ కదా, కంపల్సరీగా అవైలబుల్గా ఉంటుంది. ఇలా రసం వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం మసలనిద్దామండి. వన్ మినిట్ లోపు మసిలిపోతుంది. ఇది కొంచెం మసిలిన తర్వాత బెల్లం వేసుకోవాలి. ఒక వన్ మినిట్ మసిలిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇది ఇంకొక టూ మినిట్స్ మసలనిద్దాం. టూ మినిట్స్ మసిలిన తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న పప్పు ఇందులో వేసేసుకుందామండి. మొత్తం పప్పు ఇందులో వేసేస్తున్నాను. పప్పు వేసేసి ఇదంతా ఒకసారి కలుపుకుందాం. చింతకాయ పప్పు చారు కంపల్సరిగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దామండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా చూడండి, ఇలా కొంచెం బురుగు బురుగా వస్తుంది కదా, ఇది తీసేసేయాలి. ఇది తీయటం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టెన్ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర, వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. చింతకాయ పప్పుచారులో అస్సలు సాంబార్ పౌడర్ యూజ్ చేయొద్దండి, టేస్ట్ బాగుండదు. ఇలా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ మసలనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చింతకాయ పప్పుచారు రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching.